అమ్మవారి శక్తి నుండి తెల్లని కాంతిరేఖలు వెలిసినప్పుడు ఆ కిరణాల నుండి ఎనిమిది వాగ్దేవతలు జన్మించారు. అమ్మవారు వారిని పిలిచి, నా గురించి మీకు బాగా తెలుసు. నా అనుగ్రహం వలన మీకు వాగ్బలం ఉంది. నా భక్తులకు ఈ వాగ్బలం ప్రసాదించడానికి మీరున్నారు. మీరు నా నామాన్ని జపిస్తూ శ్రీచక్ర రహస్యాలు తెలుసుకున్నారు కాబట్టి నా ఆజ్ఞగా నా సహస్రనామాలు తయారు చేయండి అన్నారు. అమ్మవారు ఈ నామాలను అందరికీ తెలియచేయడానికి మణిద్వీపంలోని చింతామణి గృహంలో ఒక మహాసభను ఏర్పాటు చేశారు. ఆకాశమంతటి సభామండపం మధ్యలో పంచబ్రహ్మాసనంపై లలితాదేవి కూర్చొని ఉంది. ఆ సభకి అనేక బ్రహ్మాండాల్లో ఉన్న కోట్ల కొలది బ్రహ్మలు, శివులు, విష్ణుమూర్తులు, అలాగే మంత్రిని శ్యామలాదేవి, దండిని వారాహదేవి, పరివార దేవతలు, ఉపదేవతలు, గురువులు, సిద్ధులు, ఋషులు కూడా హాజరయ్యారు. ఆ సభని చూస్తూ లలితాదేవి ఒక సైగ చేశారు. ఆ సైగతో వాగ్దేవతలు తలవంచి నమస్కరించి మొట్టమొదటిసారిగా లలితా సహస్రనామాన్ని ఘోషించారు. సభలో ఉన్న అందరి ఒళ్ళు పులకరించిపోయింది. మేధావులందరూ ఆశ్చర్యంతో, ఆనందంతో నిమగ్నమయ్యారు. ఆ తరువాత అమ్మవారు, నా ఆజ్ఞగా మీరందరూ ఈ నామాలను పఠించండి, నా భక్తుల్లో ఇవి వ్యాప్తి చేయండి అని అన్నారు. అప్పటి నుంచి ఈ సహస్రనామాలు లక్షలాది భక్తుల జీవితాల్లో భాగమయ్యాయి. ఇందులో శ్రీచక్ర మంత్రాలు, శ్రీ విద్యా మర్మాలు, యోగశాస్త్ర, మంత్రశాస్త్ర, ధర్మ తత్వశాస్త్ర సంకేతాలు అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా అమ్మవారి వాక్కు నుంచి వచ్చింది కాబట్టి ఇది వేదం. ఒక్కసారి భక్తితో పఠిస్తే చాలు, అన్ని ఫలితాలు సిద్ధిస్తాయి.